నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అకాల మరణం చెందిన వ్యక్తి అంత్యక్రియ నిమిత్తం ఆర్థిక సహాయం అందించిన బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుడు. ఇఫ్తార్ విందుకు హాజరైన భూక్యా సుమన్ కృపాసాగర్. మస్క్ సంపద తొంభై బిలియన్ డాలర్లు ఆవిరి. ఏటీఎంకు నిప్పు పెట్టిన దొంగలు. భవన నిర్మాణదారులకు శుభవార్త. చైనా ఏఐ స్టార్టప్ డీప్సిక్ దెబ్బకు అనేక మంది టెక్ దిగ్గజాల సంపద గణనీయంగా ప్రభావితమవుతోంది. తాజాగా ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ కూడా బిగ్ షాక్ తగిలింది. డీప్సిక్ రాకతో మస్క్ తన సంపదలో దాదాపు తొంభై బిలియన్ డాలర్లు కోల్పోయారని సమాచారం. ఫిబ్రవరి ప్రారంభంలో అతని నికర విలువ నాలుగు వందల ముప్పై మూడు బిలియన్ డాలర్లు ఉండగా నెలాఖరు నాటికి మూడు వందల నలభై తొమ్మిది బిలియన్ డాలర్లకు పడిపోయిందట. ఇక జూకర్బర్గ్ సంపద కూడా పదకొండు బిలియన్ డాలర్లు కోల్పోయింది. ముస్లింల పవిత్ర రంజాన్ మాసంను పురస్కరించుకుని ఈ రోజు బోడుప్పల్ నగరపాలక సంస్థ పరిధిలోని బాలాజీ హిల్స్ ఫేజ్ త్రీ కాలనీలో అలీ కుటుంబ సభ్యులు నిర్వహించిన ఇఫ్తార్ విందుకు ముఖ్య అతిథులుగా భూక్యా సుమన్ గారు, కృపాసాగర్ ముదిరాజ్ హాజరై శుభాకాంక్షలు తెలియజేశారు. ఐదంతస్తులోపు లేదా పద్దెనిమిది మీటర్ల లోపు భవన నిర్మాణ అనుమతులకు సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తే సరిపోతుందని ప్రభుత్వం వెల్లడించింది. టౌన్ లైనింగ్ అధికారుల అనుమతి అవసరం లేదని తెలిపింది. ఇక రిజిస్టర్డ్ ఎల్పీటీలు ఇంజనీర్ల సమక్షంలో సరైన పత్రాలు సమర్పించి అఫిడవిట్లు ఇవ్వనుంది. ఇక ఈ మేరకు ఏపీడీ పీఎంఎస్ పోర్టల్లో ఆప్షన్ అందుబాటులోకి తెచ్చినట్లు మంత్రి నారాయణ తెలిపారు. మధుబాన కాలనీ వద్ద ఎస్బీఐ ఏటీఎంలోకి చొరబడ్డ ముఠా సభ్యులు తెరవటానికి తీవ్ర ప్రయత్నాలు చేశారు. అయితే ఎంతకీ తెరుచుకోకపోవడంతో పెట్రోల్ పోసి నిప్పు పెట్టారు. మంటల్లో మిషన్, ఏడు లక్షల కరెన్సీ నోట్లు కాలి బూడిదయ్యాయి. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు మైలర్దేవ్పల్లి పోలీసులు. ఇక సీసీ ఫుటేజ్ ను సేకరించే పనిలో పడ్డారు వారు.
జహీరాబాద్ నియోజకవర్గం న్యాల్కల్ మండలం మల్ఘీలో ఇటీవలే ప్రయాగ్రాజ్ కుంభమేళా యాత్రలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు మల్లారెడ్డి కుటుంబ సభ్యులను జహీరాబాద్ పార్లమెంటు సభ్యులు సురేష్ కుమార్ షెట్కార్ ఆదివారం సాయంత్రం పరామర్శించారు. ఈ సందర్భంగా ఘటనకు జరిగిన కారణాలను అడిగి తెలుసుకున్నారు. మృతుడి కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఆయన వెంట కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం రాయకుదురు గ్రామంలో ఇటీవలి కాలంలో షార్ట్ సర్క్యూట్ వల్ల తోట రాంబాబుకు చెందిన తాటాకు ఇళ్లు అగ్నికి ఆహుతయ్యింది. ఈ ప్రమాదంలో రెండు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. సుమారు ఐదు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని అంచనా వేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న భీమవరం ఎమ్మెల్యే, పీఏసీ సభ్యులు పులపర్తి అంజిబాబు నిరాశ్రయులైన రెండు కుటుంబాలను పరామర్శించి నిత్యావసర వస్తువులు మరియు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ వెంటనే స్పందించి వారికి సహాయాన్ని అందించాలన్నారు. అలాగే ప్రభుత్వం నుండి కూడా వారికి సహాయం అందిస్తామన్నారు.
వీరవాసరం మండలం రాయకుదురు గ్రామంలో షార్ట్ సర్క్యులేషన్ వలన రాంపండు గారి ఇల్లు పూర్తిగా దహనమైంది. కట్టుబట్టలతోటి వారందరూ కూడా బయట రావాల్సి వచ్చింది. ఆయన ఆయన కుమారులు ఇద్దరు కూడా దాంట్లోనే ఉంటున్నారు. ముగ్గురు కుటుంబాలు దాంట్లో జీవిస్తున్నారు.
అక్కయ్య గారండి.
వాళ్ళందరూ కూడా కట్టుబట్టలతోటి బయటికి రావాల్సి వచ్చింది. మొత్తం పూర్తిగా దహనం అయిపోయింది. వారికి ప్రభుత్వం నుంచి సహకారం అందించవలసిన బాధ్యత మన మీద ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వారికి ఇల్లు, అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి ఆలోచన చేస్తాం.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైసీపీకి షాక్ తగిలింది. ఇద్దరు ఎంపీపీలు టీడీపీలోకి జంప్ అయ్యారు. దీంతో ఎర్రగొండపాలెం రాజకీయాలు టీడీపీ వైసీపీ మధ్య ఆసక్తికరంగా మారాయి. Pullala Cheruvu Y C P M P P Kandula Venkataiah, Tripurantakam Y C P M P P Gottemukkala Ribka ఇద్దరు కలిసి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరిద్దరినీ పార్టీ కండువా కప్పి టీడీపీ పార్టీలోకి ఆహ్వానించారు. Yerragondapalem T D P incharge Guduri Erixion Babu పాల్గొన్నారు. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం బుదరాల పంచాయతీ వంతమర్రి నుండి కన్నవరం వరకు, అలాగే పోతలపాలెం గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న సీసీ రోడ్లు పనులు నాణ్యత లేకుండా చేయటం వలన పంచాయతీ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఎంతో కాలంగా బూదరాళ్ల పంచాయతీ ప్రజలు రహదారి సౌకర్యం లేక గర్భిణీలు డోలు మోతలతో గిరిజన ప్రజలు అష్ట కష్టాలు పడ్డారని, ప్రభుత్వం కనికరించి రహదారులు మంజూరు చేస్తే గుత్తేదారులు నాణ్యతా లోపంతో తూతూ మంత్రంగా రహదారులు వేస్తున్నారని, అవి ఎంతో కాలం ఉండవని, అవి త్వరగా పోతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి గుత్తేదారులపై చర్యలు చేపట్టి నాణ్యమైన తారు రోడ్డు, సీసీ రోడ్లు వేసి చూపించాలని డిమాండ్ చేస్తున్నారు. లేదంటే అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తామని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ చంద్రరావు, పోతులపాలెం గ్రామస్తులు పాల్గొన్నారు.
పేరు పోగలపాలెం, కొయ్యూరు మండలం, బూదరాల పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. మరి గత మరి ఐదు సంవత్సరాల్లో రోడ్లు సౌకర్యం లేదు లేవండి. మరి మరి టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు రోడ్డు సౌకర్యాలన్నీ కూడా ఒకటి ఒకటి జరుగుతుంది సార్. అలాగైతే మరి సీసీ ర్యాంపు సీసీ ర్యాంపులు రోడ్లు కూడా ఒక్కొక్కటి అవుతుంది. కానీ మా ఊరు పోగలపాలెంలో సీసీ ర్యాంప్ వేసారండి. అది నాణ్యమైన సీసీ ర్యాంప్ లేదండి. ఉత్త బూడిదతోటి ఉత్త బూడిద మెటల్ రాయి వేసేసి మరి సిమెంట్ వేసేసి తక్కువ సిమెంట్ వేసేసి వేసారండి. అది ఇప్పుడు వరకే పెచ్చు పెచ్చులు ఊడిపోతున్నాయి సారు. అవి కూడా మరి గవర్నమెంట్ వారికి తెలియజేస్తున్నాం. అవి కూడా మంచిగా చేయించాలని గవర్నమెంట్ వారికి మరి కోరుతున్నామండి. అంతేకాదు మరి ఈ రోడ్లు వస్తే మాకు కూడా సంతోషం అని మేము అనుకుంటున్నాం సార్. ఇంతకుముందు అయితే చాలా ఇబ్బంది పడి మరి హాస్పిటల్కి వెళ్ళాలని, ఎక్కడ సంతలకు వెళ్ళాలన్నా చాలా నడిచి దూరం వెళ్ళే వాళ్ళమండి. అందుకనే మరి ఇప్పుడు రోడ్డు వచ్చిందని సంతోషంతో ఉన్నాం. కానీ రోడ్లు సరైన సౌకర్యం లేక మరి రోడ్లు సరిగా వేయట్లేదని మేమే బాధపడుతున్నాం సార్.
ఆ రోడ్డు.
ఆ రోడ్లు సీసీ ర్యాంపులు కూడా నాణ్యంగా వేయాలని ప్రభుత్వం వారిని కోరుతున్నాం సార్.
చంద్రరావు, బూదరాల పంచాయతీ మాజీ సర్పంచ్ అండి. మాజీ సర్పంచ్ని, కొయ్యూరు మండలం, అల్లూరి జిల్లా. బూదరాల పంచాయతీలోని ఇది వరలో పోయిన గవర్నమెంట్ ఉన్నప్పుడు అసలు రోడ్లు అన్నని అయ్యి లేవు. ఇప్పుడు టీడీపీ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత తారు రోడ్లు, సీసీ రోడ్లు వచ్చాయి.
ఈ సీసీ రోడ్లు, తారు రోడ్లు కూడా నాణ్యతగా వేయాలనేసి మేము కోరుకుంటున్నాం. అయితే ఇప్పుడు ఇక్కడ సీసీ రోడ్లు కూడా సెకండ్ సెకం వేసి సెకండ్ సెకండ్ తర్వాత వేస్తామంటున్నారు. అలాగే తారు రోడ్లు కూడా అక్కడక్కడ పగలడం గట్రా జరుగుతుంది. ఈ గవర్నమెంట్ వాళ్ళు దీని మీద చర్య తీసుకొని నాణ్యమైన రోడ్లు వేస్తారనేసి మేము గవర్నమెంట్ వాళ్ళని కోరుతున్నాం. కాంట్రాక్టుల మీద కూడా చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
ఇప్పుడు వేసిన తారు రోడ్లు ఎలా ఉన్నాయండి?
ఇప్పుడు వేసిన తారు రోడ్లు అయితే కన్నవరంలో స్టార్టింగ్లోనే పగిలిందండి ఒక దగ్గర రోడ్డు. దాని గురించి ఆ ఊరోళ్ళు కూడా అడగడం జరిగింది. అడిగితే మళ్ళీ దాని మీద వాళ్ళు ఏం చెప్పలేదు. నాకు కూడా చెప్పారు, నాకు కూడా చెప్పారు కాబట్టి నేను ఇప్పుడు టీవీలో మాట్లాడడం జరుగుతుంది.
బూదాల పంచాయతీలోని ఎన్ని గ్రామాలు ఉంటాయి?
బోధరాల పంచాయతీలోని ముప్పై ఎనిమిది గ్రామాలు, అందులో పదహారు గ్రామాలు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి, అంతాను ఆవాస గ్రామాలుగా ఉన్నాయి.
ఇప్పుడు ఈ రోడ్డు వేయడం వల్ల మీకు ఏ ఏ గ్రామాలకి సదుపాయాలు కలుగుతుంది? సదుపాయాలు
ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ ఈ రోడ్డు వేయడం వల్ల ఇటు గోధుమలంక, పోతవరం, పోకలపాలెం, కునుకూరు ఈ రోడ్లకి ఈ వీటికి పనికొస్తాయి. ఆ తారు రోడ్డు కన్నవరం నుండి వేసే తారు రోడ్డు కన్నవరం, వంతమర్రి, పిట్టలపాడు, గర్మండ ఆ గ్రామాలకి పనికొస్తుంది.
మీరు రోడ్లు లేనప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేవారు?
మేము రోడ్లు లేనప్పుడు ఎటువంటి ఇబ్బందులు అంటే అప్పుడు అంగా నడిచే తిరిగేవాళ్ళం. ఏ ఊరు వెళ్ళాలన్నా నడిచే తిరగాల, నడిచి తిరగాల. మొత్తం నడిచి తిరగాలంటే రోజుకు ఒకటి రెండు గ్రామాలు తప్ప వేరే గ్రామాలు టచ్ చేయడానికి అయ్యేది కాదు. ఇప్పుడైతే ఒక పది పదిహేను గ్రామాలు టచ్ చేయడానికి కూడా అనుకూలంగా ఉంది ఈ రోడ్లు రావడం వల్ల.
ఓకే.
మహారాష్ట్రలో అధికార మహాయుతిలో అంతర్యుద్ధం అంటూ వస్తున్న వార్తలకు నేతలు చెక్ పెట్టారు. ఇవాళ C M Devendra Fadnavis, deputy C M Eknath Shinde, మంత్రి అజిత్ పవార్ ఉమ్మడి ప్రెస్ మీట్ నిర్వహించారు. మా కూటమి ఎప్పటికీ విడిపోదు, పరిస్థితి కూల్గా ఉంది, మాలో గొడవలంటూ విపక్షాలు ఎంత ప్రచారం చేసినా ప్రయోజనం లేదు. మూడు పార్టీల నేతలు ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకెళ్తున్నామని పేర్కొన్నారు. తిరుమలలో వీఐపీలకు గదుల కేటాయింపులో నూతన విధానాన్ని టీటీడీ అమల్లోకి తీసుకొచ్చింది. దర్శన టికెట్ కలిగిన వీఐపీ భక్తులకు మాత్రమే వసతి కేటాయిస్తుంది. తిరుమల వ్యాప్తంగా ఏడు వేల ఐదు వందల గదులు ఉండగా సీఆర్ఓ పరిధిలో మూడు వేల ఐదు వందల గదులను కరెంటు బుకింగ్ కింద ఆధార్ కార్డుపై సామాన్య భక్తులకు జారీ చేస్తుంది. ఒక వెయ్యి ఐదు వందల ఎనభై గదులు అడ్వాన్స్ బుకింగ్ కు నాలుగు వందల గదులు దాతలకు కేటాయిస్తుంది. నాలుగు వందల యాభై గదులకు అరవై కింద మిగిలిన గదులను కరెంటు బుకింగ్ కింద వీఐపీలకు జారీ చేస్తుంది. వీటిని శ్రీ పద్మావతి విచారణ కేంద్రం, ఎంబీసీ, టీబీ కౌంటర్లు పొందాల్సి ఉంటుంది. ఇందుకు ఆధార్ కార్డుతో పాటు దర్శన టికెట్ను తప్పనిసరి చేసింది. గతంలో వీఐపీ గదులను ఆధార్తో దళారులు పెద్ద ఎత్తున తీసుకుని వారి ఆధీనంలో ఉంచుకునేవారు. నలభై ఎనిమిది గంటల వరకు వాటిని వినియోగించే వీలుండటంతో ఇద్దరు ముగ్గురు భక్తులకు ఇచ్చేవారు. ప్రస్తుతం దర్శన టికెట్ ఉన్నవారికే వసతి కల్పిస్తుండటంతో దర్శనానంతరం ఖాళీ చేస్తున్నారు. దీంతో వాటిని మరో అరగంటలోపే ఇతరులకు కేటాయించే అవకాశం లభిస్తోంది. దీనివల్ల ఆదాయం సైతం పెరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ గుజరాత్లోని గిర్ సోమనాథ్ జిల్లాలో సోమనాథ ఆలయాన్ని దర్శించుకున్నారు. గుజరాత్ పర్యటనలో భాగంగా ఆదివారం సోమనాథ్ దివ్యక్షేత్రాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. తొలుత జామ్నగర్ జిల్లాలోని జంతు సంరక్షణ పునరావాస కేంద్రమైన వంతారను సందర్శించిన మోదీ ఆ తర్వాత పన్నెండు జ్యోతిర్లింగాలలో మొదటి జ్యోతిర్లింగమైన సోమనాథుడి ఆలయానికి వెళ్లి ప్రత్యేక పూజలు ఆచరించారు.
నాథాయ నమః. ఓం జ్యోతిర్లింగ మాధో మాధో మాధో. ఓం జ్యోతిర్లింగాయ సోమనాథాయ నమః. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం సదైలపే ముంచతే సర్వపాపేభ్యో ఉపచారాన్ సమర్పయామి. శేషోపచారార్థే నమస్కారాన్ సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి.
మార్కాపురం పట్టణంలోని కోర్టు సెంటర్ నందు సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వెలుగొండ ప్రాజెక్టును రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించాలని నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెలుగొండ ప్రాజెక్టుకు మూడు వందల కోట్లు కేటాయించడం దుర్మార్గమైన చర్యని, ఈ విధంగా చాలీ చాలని బడ్జెట్తో కేటాయిస్తూ ఉంటే వెలుగొండ ప్రాజెక్టు ఏ విధంగా పూర్తవుతుందని మండిపడ్డారు. అనంతరం బడ్జెట్ పత్రాలను తగలబెట్టి నిరసన తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం మొండి వైఖరి విడిచిపెట్టి వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి త్వరితగతిన వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి రైతులకు నీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు నాస్రయ్య, సిపిఎం నాయకులు రఫీ సోమయ్య, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు సుదర్శన్, రైతు సంఘం నాయకులు బాలనాగయ్య, రుబేన్ తదితరులు పాల్గొన్నారు.
తొమ్మిది రూపాయలు టన్నల్కు, అట్లాగే నూట పదహారు రూపాయలు నూట పదహారు కోట్ల రూపాయలు ఈ ఆర్ఆర్ ప్యాకేజీ కింద ఇస్తున్నామని చెప్పేసి బడ్జెట్లో ఒక చూపించి ఆ బడ్జెట్ ముగించడం జరిగింది. ఇది చాలా అన్యాయమైనటువంటి వ్యవహారం, చాలా దుర్మార్గమైనటువంటి వ్యవహారం. ఈ ప్రాంతాన్ని విస్మరించి ఏమాత్రం కూడా ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షించే వాళ్ళని చెప్పేసి తేటతెల్లమవుతా ఉంది. దీనికి ఏంటంటే ఉదాహరణ, దాదాపుగా ముప్పై సంవత్సరాల క్రితం ఈ ప్రాజెక్టును ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, ఆ రోజున ముఖ్యమంత్రి ఆయనే కాబట్టి ఆయన ఆయన శంకుస్థాపన చేశాడు. ఈ ప్రాజెక్టును నేనే పూర్తి చేస్తానంటే చెప్పేసి అన్నాడు. ముప్పై ఏళ్ళు అయింది. ఆయన ఉన్న రోజులు ఆ రోజుల్లో ప్రాజెక్టు అయినటువంటిది శంకుస్థాపన ఖర్చులు కూడా రెండు మూడు కోట్లు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఆయన ఐదేళ్ళు పూర్తి చేసి ఆయన దిగిపోవడం జరిగింది. ఆ తర్వాత నుంచి ముప్పై ఏళ్ళు ముప్పై ముప్పై ఏళ్ళ పాటు కార్యక్రమాలు పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. వెలుగొండ ప్రాజెక్టు ఈ ప్రాంత పశ్చిమ ప్రాంతం ఆశాజ్యోతి పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టుకు నీళ్లు ఇవ్వాలని చెప్పేసి చెప్పి ఎందుకంటే ఈ ప్రాంతం కేవలం వర్షాభావం మీద ఆధారపడే ప్రాంతము, ఎలాంటి చెరువులు కుంటలు లేనటువంటి ఈ ప్రాంతం. వర్ష వర్షం పడితేనే పంటలు, లేకపోతే లేని పరిస్థితి. ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాల రైతు కూడా ఈ రోజు పట్టుచేత పట్టుకొని సంసారం ఈ మూటముల్లో సర్దుకొని ఇతర ఇతర జిల్లాలో పోయి బతికేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ ప్రాంతంలో ఉంది. దీన్ని పోగొట్టాలని చెప్పేసి ఆ రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీల నాయకత్వాన జరిగినటువంటి పోరాట ఫలితంగానే ఈ వెలుగొండ ప్రాజెక్టును వేయడం జరిగింది. అయితే.
వెలుగొండ ప్రాజెక్టుకు తక్షణం నీరు విడుదల చేయాలంటే కనీసంగా రెండు వేల కోట్ల రూపాయల అవసరం ఉంది అని చెప్పి అధికారులు, ఇంజనీర్లు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. కరెక్ట్గా ఫస్ట్ టన్నెల్ నూటికి నూరు శాతం పూర్తయింది. కనీసంగా రెండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే నిర్వాసితులకు are and are package చెల్లించి వాళ్ళని ఖాళీ చేయిస్తే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు సెప్టెంబర్ వరద సీజన్కే నీరు ఇవ్వడానికి అవకాశం ఉంది అని అధికారులు చెప్పినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉంది. తక్షణం రాష్ట్రంలో రెండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే నీరు విడుదల చేయడానికి అవకాశం ఉండే ఏకైక ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు మాత్రమే. పోలవరం రెండు వేల ఇరవై ఏడు అని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల ఇరవై ఏడు కాదు కదా, రెండు వేల ముప్పై సంవత్సరాన్ని కూడా రెండు వేల ముప్పై ఏడో సంవత్సరాన్ని కూడా పోలవరం పూర్తి అయ్యే క్వశ్చనే లేదు. రాష్ట్రంలో డబ్బులు ఇస్తే వెంటనే నీరు విడుదల అవకాశం ఉన్నది వెలుగొండ ప్రాజెక్టు మాత్రమే. కాబట్టి ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. వెంటనే రెండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే ఈ సీజన్లోనే నీళ్లు అవకా ఇవ్వడానికి అవకాశం ఉంది. అత్యంత చౌకైన ప్రాజెక్టు, అత్యంత నాణ్యవంతమైన ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు. గత కూటమి ప్రభుత్వం ప్రాజెక్టు పూర్తి కాకుండానే శంకుస్థాపన చేసినాం మేమేం చెప్పి కూటమి ప్రభుత్వం జాతికి అంకితం చేస్తా ఉంది. కూటమి ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మేము పూర్తి చేస్తామని చెప్పినటువంటి నాయకులు ఈ రోజు వెలుగొండ ప్రాజెక్టు పట్ల తీవ్రమైన నిర్లక్ష్యం ప్రదర్శిస్తా ఉంది. మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయిస్తే ఇక ఎన్ని సంవత్సరాలకి ప్రాజెక్టు పూర్తవుతుంది? ఇది పదేళ్ళు పట్టుద్దా, పదిహేను ఏళ్ళు పట్టుద్దా? కాబట్టి వెంటనే బడ్జెట్ సవరించిన బడ్జెట్లో రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించినప్పుడు మాత్రమే ఈ పశ్చిమ ప్రకాశం పట్ల, వెనుకబాటు పట్ల, ఈ ప్రాంత పేదల పట్ల, ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి ప్రేమ ఉన్నట్లు, ఈ ప్రాంతం అభివృద్ధి చేయడానికి అవకాశం ఉన్నట్టుగా భావించాలి. లేకపోతే తప్పనిసరిగా గత గత ప్రభుత్వానికి ఏ రకంగా అయితే ఈ ప్రాంత ప్రజలు బుద్ధి చెప్పారో రేపు నెక్స్ట్ కూడా తప్పనిసరిగా ఇదే పద్ధతిలో వెలుగొండ ప్రాజెక్ట్ పట్ల నిర్లక్ష్యం వహిస్తే తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని కూడా తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ వెంటనే బడ్జెట్లో రెండు వేల కోట్లు కేటాయించాలని, నిర్వాసితులకు are and are package వెంటనే చెల్లించి వచ్చే సీజన్ నాటికి నీరు విడుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. సవరించిన బడ్జెట్లో రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించిన పక్షంలో పెద్ద ఎత్తున ప్రభుత్వ కార్యాలయాలు వ్యవస్థలన్నింటినీ స్తంభింపజేయడానికి కూడా ఈ వెనుకాడబోమని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.
ఆళ్లగడ్డ మండలం అహోబిలంలో ఈ నెల మూడు నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ క్రమంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అధికారులను ఆదేశించారు. శనివారం జరిగిన బ్రహ్మోత్సవ ఏర్పాట్ల సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్ని శాఖలు సమన్వయంతో కలిసికట్టుగా పనిచేయాలని కోరారు. అహోబిల మఠ సిబ్బంది, ఆర్డీఓ, డీఎస్పీ, రెవెన్యూ, విద్యుత్, పంచాయతీరాజ్ శాఖ, ఆరోగ్య శాఖ, ఫారెస్ట్, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
లో మరి ఏదైతే రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది, మనకి బ్రహ్మోత్సవాలు, అహోబిలం బ్రహ్మోత్సవాలు స్వామివారిది మూడో తారీఖు నుంచి మొదలవుతున్నాయి. సో ఎక్కడ కూడా మనకి కోఆర్డినేషన్లో కావచ్చు, లేకపోతే ప్రభుత్వం తరపు నుంచి ఏదైతే పనులు చేయాలో అవన్నీ కూడా మఠం వాళ్ళతోటి కోఆర్డినేషన్ చేసుకుంటూనే ఎక్కడ కూడా కొన్ని వేల మంది భక్తులు రాబోతున్నారు కాబట్టి ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు పెట్టడానికి అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ చేసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మఠం తరపు నుంచి ఆల్ డిపార్ట్మెంట్స్, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు అందరం కూడా కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే ఎక్కడైనా వాష్రూమ్స్ కానీ, తాగునీటి సమస్య కానీ, లేకపోతే ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ ఏవి కూడా ఇబ్బంది కలగకుండా చాలా చాలా నీట్గా ప్రతి ఒక్క అంశం పైన మాట్లాడడం జరిగింది. ఎందుకంటే అహోబిలం అంటేనే మనకి గుర్తొచ్చేది స్వామివారికి ఏ విధంగా డెవలప్ కావడానికి. నాకు నాకు చాలా మంది అహోబిలంకి దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు చాలా మంది నాకు చెప్పడం ఏంటంటే, తిరుమల దేవస్థానము శ్రీశైలం తర్వాత బాగా డెవలప్ అవ్వడానికి అవకాశం ఉన్న టెంపుల్ అహోబిలము, దాని మీద ఎక్కువ దృష్టి పెట్టాలని చెప్పి చాలా మంది నాకు చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ దురదృష్టం ఏంటంటే గతంలో వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు టెంపుల్ తరపు నుంచి రాజకీయం చేసి టెంపుల్ తరపు నుంచి దోచుకోవడము, దాచుకోవడం ఇవి చేశారే తప్ప ఎక్కడ కూడా స్వామివారిని, టెంపుల్ని ప్రొజెక్ట్ చేస్తూ మన భక్తుల్ని ఏ విధంగా అట్రాక్ట్ చేసుకోవాలా, టూరిజం ఏ విధంగా ఫుట్ఫాల్ని పెంచుకోవాలనే ఒక ఆలోచన గత ప్రభుత్వం వాళ్ళకి లేకపోయింది. నేను గతంలో టూరిజం మంత్రిగా చేసినప్పుడు కూడా కింద అహోబిలం నుంచి పై అహోబిలం వరకు రోప్ వే కూడా ఇంతకుముందు మేము శాంక్షన్ చేయించడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ శాంక్షన్ అయిన వర్క్ని వాళ్ళు క్యాన్సిల్ చేయించడం జరిగింది. ఇట్లా ఎన్నో టూరిజంకి సంబంధించిన ఎన్నో కార్యక్రమాలు చేయాలనుకున్నాము, కానీ అవకాశం రాలేకపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ స్వామివారి అవకాశం ఇచ్చినారు, మళ్ళీ గెలిచినాము. తప్పకుండా అహోబిలంని పెద్ద స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేసి టూరిజంని పెంచడమే కాకుండా స్వామివారి భక్తులకి వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా మఠం వాళ్ళు చేయాల్సింది చేసేదే కాకుండా అటు ప్రభుత్వం తరపు నుంచి మేము తీసుకున్న చర్యలు కూడా తీసుకొని టెంపుల్ డెవలప్మెంట్కి మేము కూడా సహకరిస్తాము, ఎప్పుడు కూడా ఉంటాము, ఉన్నాము గతంలో కూడా అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి కేంద్రం నుంచి కూడా గతంలో కూడా కేంద్రం నుంచి కూడా మనకి నిధులు రావడం జరిగింది. నేను గతంలో మంత్రిగా ఉన్నప్పుడు కూడా అప్పుడు ఆల్ఫోన్స్ గారు టూరిజం మినిస్టర్గా, సెంట్రల్ మినిస్టర్గా ఉండినారు. సో ఆయనను కలవడం జరిగింది, వెంకయ్యనాయుడు గారిని కలవడం జరిగింది, కిషన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా టూ మనకి స్వామివారి గురించి బాగా చెప్పి అహోబిలంని డెవలప్ చేసే విషయంలో అందరూ కూడా సహకరించాలని చెప్పి కూడా మొన్న కూడా కిషన్ రెడ్డి గారిని కలిసినప్పుడు కూడా అదే మాట ఆయనకు చెప్పడం జరిగింది. ఆయన కూడా ప్రసాదం ఇవ్వడం జరిగింది, ఆయన కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఇట్లా మనకి స్వామివారి గురించి పది మందికి చెప్పి పది మంది వంద మందికి చెప్పి వేల మందికి లక్షల మంది అహోబిలంకి రావాలా, అహోబిలం ద్వారా ఆ స్వామివారిని నమ్ముకొని బతుకుతున్న ఈ అహోబిలం ప్రాంతం ప్రజలు బాగుపడాలా, ఆలగడ్డ బాగుపడాలా, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలా, మన భారతదేశం బాగుపడాలా అని చెప్పి కూడా మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భక్తులు ఎవరైనా ఈ బ్రహ్మోత్సవాలకు రాండి, స్వామివారి దర్శనం బాగా జరుగుతుంది. మీకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని కూడా బ్రహ్మాండంగా ఇక్కడ మేము చేసి పెడతాము. ఎవరికి ఎక్కడ ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం తరపు నుంచి, మఠం తరపు నుంచి కోఆర్డినేషన్తో మేమందరం కూడా ముందుకెళ్తున్నాము. సో ఎవరు కూడా ఇబ్బంది లేకుండా మీరు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవడానికి మేము అందరం కూడా అన్నీ కూడా సిద్ధం చేస్తున్నామని చెప్పి కూడా భక్తులకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, మీరు ఎక్కడైనా వచ్చిన వాళ్ళకు కూడా ఎక్కడ సత్రాలు కావచ్చు, లేకపోతే హోటల్స్ కావచ్చు, ఎక్కువ శాతం డబ్బులు తీసుకుంటున్నారనే ఒక మాట రాకుండా ఒక అందరికి కూడా కలిపి ఒకే రేటు పెట్టి ఎక్కడ కూడా రేట్లు పెంచకుండా చూసే బాధ్యత కూడా మేము తీసుకోవడం జరిగింది. అట్లా కొన్ని ముఖ్యమైన అంశాలు కూడా ఈ మీటింగ్లో కూడా మాట్లాడి దానికి తగిన చర్యలు కూడా మేము తీసుకుంటున్నామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ భక్తులందరూ కూడా ఒకటే తెలియజేసుకుంటున్నాము. అహోబిలం పుణ్యక్షేత్రాన్ని మీరు వచ్చి దర్శించుకునే వెళ్ళేటప్పుడు కూడా మీరు మాకు బాగా జరిగింది దర్శనం, బాగా అరేంజ్మెంట్ చేశారని మీరందరూ కూడా గర్వపడేలాగా మేమందరం కూడా కృషి చేస్తామని మరొకసారి భక్తులకందరూ కూడా తెలియజేసుకుంటూ, సహకరించిన డిపార్ట్మెంట్ అందరికీ కూడా, లోకల్ ప్రజలకి, అహోబిలము నమ్ముకొని ఆ టెంపుల్ నమ్ముకొని ఉంటున్న ప్రజలకు కావచ్చు, అదేవిధంగా మఠం వాళ్ళు కావచ్చు, మరి కేంద్రం నుంచి మనకి సపోర్ట్ ఇస్తాము, మేము కూడా చేస్తామని చెప్పి ముందుకు వచ్చిన సంతోష్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరి సపోర్ట్ తీసుకొని ఈ ఎన్డీఏ ప్రభుత్వము అహోబిలం పుణ్యక్షేత్రాన్ని ఇంకా డెవలప్ చేసేదానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
అకాల మరణం చెందిన వ్యక్తి అంత్యక్రియ నిమిత్తం ఆర్థిక సహాయం అందించిన బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుడు. ఇఫ్తార్ విందుకు హాజరైన భూక్యా సుమన్ కృపాసాగర్. మస్క్ సంపద తొంభై బిలియన్ డాలర్లు ఆవిరి. ఏటీఎంకు నిప్పు పెట్టిన దొంగలు. భవన నిర్మాణదారులకు శుభవార్త.